హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవా నిన్నటి వీడియోలో వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూసాం కదా. ఇవాళ వీడియోలో వచ్చేసి హ్యాండ్స్ ముడతలు లేకుండా హ్యాండ్స్ ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాం. చాలామందికి హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత అంత ముడతల్లాగా వచ్చేస్తుంది అంటుంటారండి. అది ఎందుకు వస్తుంది, అది రాకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఒక సైడ్ వచ్చేసి నాకు హ్యాండ్ సరిపోలేదు, ఒక సైడు ఇలా చంక పీస్ అనేది జాయిన్ చేస్తున్నాను. నేను ఎక్కువగా పీస్ పడ్డదంటే రెండు సైడ్లు వేస్తానండి. కొంచెం ఒక టూ ఇంచెస్ అలా అయితే స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కదా అనేసి ఒక సైడ్ మాత్రమే ఇలా చంక పీస్ అనేది అటాచ్ చేసుకుంటాను. ఇలా ఒక సైడ్ మనకు కరెక్ట్గా వచ్చింది, ఒక సైడ్ జాయింట్ పడ్డది కదా. ఈ కరెక్ట్గా వచ్చిన సైడ్ని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే సరి చేసుకోవాలి. ఇలా నాకు టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు జాయింట్ పడ్డదండి. అంటే మనకి వన్ అండ్ హాఫ్ ఇంచు స్టిచ్లోకి వెళ్ళిపోతుంది కదా, ఒక వన్ ఇంచు ఉండి లేక ఉంటుంది, అది చేయి కింద వెళ్ళిపోతుంది కదా చంక కింద. రెండు సైడ్లు ఎందుకు వేయడం అనేసి ఇలా ఒక సైడ్ మాత్రమే చంక పీసేసాను. మరీ ఎక్కువగా త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అలా పడ్డదంటే టూ సైడ్ వేస్తానండి. ఇలా తక్కువ పడ్డప్పుడు మాత్రం ఒక సైడ్ మాత్రమే వేసుకుంటాను. మనకి టైం వేస్ట్ కాదు, అలానే క్లాత్ కూడా సేవ్ అవుతుంది, మనకి వర్క్ కూడా నీట్గా ఉంటుందండి. టూ సైడ్ మనము చంక పీస్ వేయాలంటే హ్యాండ్ షేప్ రాదు కదా, అలాంటప్పుడు మనం పేపర్ కట్ చేసుకొని చేయాల్సి వస్తుంది, టైం వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా తక్కువ పడ్డప్పుడు మాత్రం ఒక్క సైడ్ మాత్రమే ఇలా చంక పీస్ అనేది అటాచ్ చేసుకోండి. బిగినర్కి ఇది చాలా కన్ఫ్యూజ్గా ఉంటుందండి. ఇది సపరేట్గా నేను హ్యాండ్స్ సరిపోకపోతే చంక పీస్ ఎలా వేసుకోవాలనేది సపరేట్గా ఒక వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తానండి, మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా హ్యాండ్ నీట్గా సరి చేసుకున్న తర్వాత ఇది హెమ్మింగ్ కదా, హెమ్మింగ్ వేసేటప్పుడు ఒక పావు ఇంచు మందము ఒక ఫోల్డింగ్ పెట్టుకోవాలి. మనం వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాం కదా హెమ్మింగ్ వేయడానికి, ఒక పావు ఇంచ్ అనేది ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఇది వచ్చేసి చిన్న కుట్టే పెట్టుకోండి. తర్వాత మనం మరొక స్టిచ్ వేసినప్పుడు అది లాంగ్ కుట్టు పెట్టుకోవాలండి. అది మనం హెమ్మింగ్ తర్వాత తీసేస్తాం కదా. ఇప్పుడు వేసే రెండో ఫోల్డింగ్కి లాంగ్ కుట్టు అనేది మార్చుకోండి. ఇది హెమ్మింగ్ తర్వాత తీసేసే కుట్టేనండి కాబట్టి కుట్టు అనేది లాంగ్ పెట్టుకోండి. ఇలా రెండో ఫోల్డింగ్ కూడా వేసాం కదా. మనం వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసామంటే ఫస్ట్ వచ్చేసి పావు ఇంచు, తర్వాత హెమ్మింగ్ కోసం ముప్పావు ఇంచు ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి. బిగినర్స్ అయితే మాత్రం ఫస్ట్ టూ వైట్ బ్లౌజుల మీదే ట్రై చేయండి. కాటన్ అయితే మీకు జారిపోవు కదా, రిస్క్ అనిపించదు. నేర్చుకునే టైంలో కొంత కొంతవరకు క్లాత్ అనేది మేనేజ్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది కదా.
అలాంటప్పుడు మీరు ఇలా టూ బైట్ పీసెస్ అయితే జారిపోవు సింగిల్ బ్లౌజులు. ఇలాంటి వాటి మీద ట్రై చేయండి. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత లైనింగ్ బ్లౌజ్ అయినా ఈజీగా కట్ చేయడం కుట్టడం అనేది వస్తుంది. మనకి చెయ్యి అనేది తిరగాలండి. అలాంటప్పుడు ఫస్ట్ టైం జారిపోయే క్లాత్లు తీసుకున్నారంటే మీకు విసుగు వచ్చేస్తుంది, నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఇలా రెండు ఫోల్డింగ్ వేసి కుట్టిన తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇక్కడ సెంటర్ నుంచి వన్ ఇంచు ఉండేలాగా చూసుకొని ఓన్లీ ఈ మిడిల్లో నేను ముప్పావు ఇంచు వరకు లోతు అనేది తీస్తున్నాను. ఈ లోతు తీసిన పీస్ వచ్చేసి మనకి ఇలా ఐబ్రో షేప్లో రావాలండి. ఇలా వస్తేనే మనకు కరెక్ట్గా వచ్చినట్టు. లేదంటే లీఫ్ షేప్, ఒక చిన్న లీఫ్ ఉంటుందండి ఆ మోడల్లో. ఇప్పుడు మనం హ్యాండ్ కట్ చేసిన షేప్లో ఒక లీఫ్ ఉంటుంది, ఆ లీఫ్ మోడల్ వచ్చినా ఓకే. ఇప్పుడు మనం లోతు తీసేసుకున్నాం కదా, ఆ లోతు అనేది మనము చంకల్లో ముడత రాకుండా తీస్తారండి. ఎక్కువగా తీసారంటే మరి ముప్పావు ఇంచుకు మరీ మించి తీసారంటే చేయి మొత్తం పిక్కుపోతుంది చంకల్లో, కుట్టు నిలవదు. తక్కువ తీసామంటే ముడతలు వస్తుంది. కాబట్టి మీరు పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు తీయండి. కొంచెం చిన్న సైజ్ అంటే వాళ్ళకి మజిల్ ఉండదు కదా, ముప్పావు ఇంచు వరకు ముప్పావు ఇంచు వరకు, లేదంటే అందరికీ హాఫ్ ఇంచు తీసుకున్నా ఓకేనండి, సెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లు అనేది జాయిన్ చేస్తున్నాను. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకోండి. రెండో సైడ్ కూడా అదే విధంగానే బ్యాక్ ఫ్రంట్ రెండు జాయిన్ చేస్తున్నాను. ఇలా మనము కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా వేసుకోండి కుట్టు అనేది. ఇది మనం భుజం పైన వేసుకున్నప్పుడు బ్లౌజ్ టైట్గా ఉంటుంది కదా, డబల్ స్టిచ్ కంపల్సరీ వేసుకోవాలండి, లేదంటే కుట్టు విడిపోతుంది. ఇలా షోల్డర్ రెండు జాయిన్ చేసాం కదా, చేసిన తర్వాత మనము హ్యాండ్స్ అనేది ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. హ్యాండ్ వచ్చేసి తెలియక బిగినరు ఒక సైడ్ ఒక వారం నుంచి కుడతారండి. అలా కుట్టడం వల్ల మనకి షోల్డర్ సెంటర్ తప్పుతుంది. అలానే తక్కువ పడింది అనుకోండి, హ్యాండ్ ఒక సైడే తక్కువ పడుతుంది, ఎక్కువైపోతే అది కట్ చేస్తే హ్యాండ్ సెంటర్ తప్పేసి మనకి క్రాస్ తిరుగుతుంది, అంటే బ్లౌజ్ అనేది కుదరదు. కాబట్టి ఎప్పుడైనా సరే హ్యాండ్ సెంటర్ని షోల్డరు మన జాయింటింగ్ దగ్గర రావాలి. మనం హ్యాండ్ కట్ చేసేటప్పుడు షో సెంటర్లో కటింగ్ పెట్టాం కదా, ఆ కటింగ్ అనేది షోల్డర్ జాయింటింగ్ దగ్గర రావాలి. ఇలా సెంటర్ నుంచి కుడితేనే మనకి హ్యాండ్ కరెక్ట్గా వస్తుంది. ఇది చాలామంది మాకు ముడతలు వస్తుందండి కుడితే అనేసి అంటుంటారు. అది ఎందువల్ల వస్తుందంటే మీరు బ్లౌజ్ను కానీ హ్యాండ్ కానీ లాగి పట్టి కుట్టారంటే అది సాగిపోతుంది కదా, దానివల్ల ముడత వస్తుంది. కాబట్టి బిగినర్ అయితే ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ కుట్టేటప్పుడు మీరు క్లాత్ని అయితే సున్నితంగా మన చిన్నపిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తామో అలా మేనేజ్ చేయాలండి. అలా పట్టుకుంటేనే ఇది సాగిపోకుండా నీట్గా వస్తుంది. అలా కాకుండా మనం లాగి పట్టి కుట్టామంటే హ్యాండ్ అన్నా బాడీ అన్నా రెండిట్లో ఏదో ఒకటి సాగిపోయి మిగులుతుంది కదా, ఆ మిగలడాన్ని కట్ చేస్తామో అది తిత్తుల కింద వచ్చేస్తుంది. కాబట్టి ఇది చిన్నపిల్లల్ని మేనేజ్ చేసినట్టు మేనేజ్ చేయండి హ్యాండ్ కుట్టేటప్పుడు. ఇలా నీట్గా కుట్టాం కదా, మనకి హ్యాండ్ అనేది సరిపోయిందండి. సెంటర్ నుంచి back back front front కుట్టే కుట్టిన తర్వాత రెండో కుట్టు వచ్చేసి ఆ చివరి నుంచి చివరి వరకు వేయచ్చు. ఫస్ట్ కుట్టు మాత్రమే మిడిల్ నుంచి కుట్టుకోవాలి.
ఇలా ఇది వచ్చేసి మనము హాఫ్ ఇంచు పెట్టుకుంటే హాఫ్ ఇంచు, లేదు మూడు పాయింట్లు పెట్టామంటే మూడు పాయింట్లు, ఎంత ఖర్చు పెట్టామో ఆ ఖర్చు మందము ఈ రెండు హ్యాండ్ బాడీ అనేది జాయిన్ చేయాలి. ఇలా జాయిన్ చేసాం కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అలానే రెండో సైడ్ హ్యాండ్ని కూడా జాయిన్ చేద్దాం. ఇలా రెండో సైడ్ హ్యాండ్ని కూడా ఇలా పెట్టేసుకొని ఇది కూడా చూసుకోండి, మనం లోతు తీసాం కదా, ఆ లోతు పార్ట్ వచ్చేసి ఫ్రంట్కు రావాలి. బ్యాక్ వస్తే బ్లౌజ్ తేడా అవుతుందండి. ఈ లోతు తీసింది మనకి ఫ్రంట్ రావాలి. ఇలా సెంటర్ నుంచి ఫస్ట్ బ్యాక్ కుట్టేస్తున్నాను. ఒక హ్యాండ్ వచ్చేసి స్టార్టింగ్ ఫ్రంట్ వస్తుంది, ఒక హ్యాండ్ బ్యాక్ వస్తుందండి. ముందు కుట్టిన హ్యాండ్ మనం ఫస్ట్ ఫ్రంట్కి వెళ్ళాము సెంటర్ నుంచి, ఇది బ్యాక్కి వెళ్ళాము. ఇప్పుడు బ్యాక్ అయిపోయింది కదా, సెంటర్ నుంచి ఫ్రంట్కి వెళ్తున్నాం. ఇదే మీకు గుర్తండి, హ్యాండ్ ఉల్టా సీదా కాకుండా ఉండాలంటే ఫస్ట్ ఒకటి బ్యాక్ వస్తుంది స్టార్టింగ్ కుట్టేప్పుడు, ఒకటి ఫ్రంట్ వస్తుంది. ఇది అర్థం కాదేమో బిగినర్కి, ఇది మెల్లమెల్లగా అర్థమవుతుందిలేండి. ఇది వచ్చేసి మీరు ఏం కన్ఫ్యూజ్ కాకుండా లోతు తీసిన పార్ట్ ఫ్రంట్కి వచ్చేలాగా కుట్టండి. అది కూడా సెంటర్ నుంచి కుట్టారంటే మీకు హ్యాండ్ నీట్గా వస్తుంది. దీన్ని క్లాత్ను కూడా సుతారంగా పట్టుకున్నా అంటే సాగిపోదు, ముడతలు రావు. ఎక్కువ బిగినర్ చేసే తప్పు ఇదేనండి, ఒక సైడ్ నుంచి కుడతారు, క్లాత్ మిగిలిపోతే దాన్ని కట్ చేసేస్తుంటారు. అలా చేయకండి, సెంటర్ నుంచి కరెక్ట్గా వచ్చేలాగా లాగకుండా నీట్గా పట్టుకొని కుట్టండి. రెండో హ్యాండ్ కూడా పూర్తయింది కదా, ఈ చివరి నుంచి ఆ చివరకు రెండో కుట్ట అనేది వేసేస్తున్నాను. ఇలా డబల్ స్టిచ్ వేసాం కదా, ఇలా వేసిన తర్వాత చూడండి మనకి ఎక్కడ సా సాగిపోలేదు సింగిల్ బ్లౌజ్ అయినా కానీ. బిగినర్కి తెలియక లాగి సాగు కొట్టేస్తారండి.